జనవరి 10న ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు. సంవత్సరంలోని అతిపెద్ద ఏకాదశి. ఈ ఒక్క ఏకాదశిని ఆచరిస్తే సంవత్సరంలో అన్ని ఏకాదశులను ఆచరించిన ఫలితం వస్తుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున కొడుకులున్న వారు ఖచ్చితంగా 6:15 లోపు ఈ పరిహారం చేయండి. అలా చేయటం వలన పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఫలితాలు చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే కొడుకులున్నవారు ఈ పరిహారం చేయటం వల్ల వారి ఎదుగుదల అనేది చక్కగా ఉంటుందని పరిహార శాస్త్రం చెప్తుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున కొడుకులున్నవారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవాలి. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, వాళ్ళ ఎదుగుదల బాగుండదు, వారికి దిష్టి దోషాలు అధికంగా ఉంటూ ఉంటాయి. అందరూ పిల్లలపై ఏడుస్తూ ఉంటారు, పిల్లలు మాట వినరు, తల్లిదండ్రులను విసిగిస్తూ ఉంటారు. ఇలా పిల్లల విషయంలో సమస్యలు ఉన్న వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. 3 నెలల పిల్లల నుంచి 30 ఏళ్ల పిల్లలు ఉన్న వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కావున కొడుకులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తల్లి కూడా ఈ పరిహారం పాటించాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీ కొడుకుల ఉజ్వల భవిష్యత్తు కోసం వారి యొక్క జీవితంలో ఉన్న సమస్యలన్నిటికీ కారణమైన నరదిష్టిని తొలగించుకోవడం కోసం ఖచ్చితంగా ఈ పరిహారం పాటించండి. అందులోనూ సాయం సంధ్యా సమయం 6 గంటలు దాటాక 6:15 ఈ పరిహారం చేస్తే గనక ఎంత ఉపయుక్తంగా ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ఖచ్చితంగా పాటించండి. మరి ఈ పరిహారం ఎలా చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మగ సంతానం అంటే మన హిందూ సాంప్రదాయంలో చాలా వరకు ప్రత్యేకత ఉంటుంది. మగ సంతానం అంటే తల్లికి కానీ తండ్రికి కానీ మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆడ సంతానం పెళ్లి చేసుకుని వేరొక ఇంటికి వెళ్ళి వారి వంశాన్ని మోస్తారు. కానీ మగ సంతానం వీరిని పునరామ నరకం నుండి తప్పిస్తారని, వీరితో పాటుగానే జీవితాంతం ఉంటారని, వీరు ఉన్నంత వరకు కూడా వారి యొక్క తోడు నీడ ఉంటుంది అని మగ సంతానం మీద కాస్త మక్కువ ఎక్కువగానే ఉంటుంది. ప్రతి ఒక్క తల్లికి కూడా కొడుకులంటే మక్కువగా ఎక్కువగా ఉంటుంది. కొడుకులంటే చాలా ఇష్టం ఉంటుంది. మరి ఆ కొడుకుల మీద ఉన్నటువంటి తల్లిద్రం తొలగిపోవాలన్నా, మీ కొడుకులు బాగా వృద్ధిలోకి రావాలన్నా ముక్కోటి ఏకాదశి రోజు చక్కగా ఈ పరిహారం చేయండి. మీ కొడుకులు చిన్నపిల్లలు అయితే గనక తరచూ దిష్టి తగులుతూనే ఉంటుంది. కొంచెం ముద్దుగా బొద్దుగా కనిపిస్తే చాలు మగ సంతానం లేనటువంటి ఆడవారు ఎక్కువగా దిష్టి పెడుతూ ఉంటారు. కొడుకులు పెద్దవాళ్ళైతే గనక వారు కొంచెం ఉన్నతవంతంగా ఉండటం, ఆస్తిపాస్తులు సంపాదించుకోవడం లాంటివి చేస్తూ ఉన్నట్లయితే గనక వారు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు అంటూ అందరూ దిష్టి పెడుతూ ఉంటారు. ఈ యొక్క దిష్టి, నరదిష్టి చాలా తీవ్రతను కలిగి ఉంటుంది. నరదిష్టికి నల్లరాళ్ళు కూడా బద్దలైపోతాయి అనే సామెత మీరు విని ఉంటారు. ఆ దిష్టిని తొలగించుకోకపోతే కనుక, నల్ల దిష్టిని తొలగించుకునే ప్రయత్నం చేసుకోకపోతే కనుక మీ కొడుకుల భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. కావున ప్రతి తల్లి కూడా నరదిష్టి తొలగించే మార్గము, పరిహారాలు మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్న ఆ పరిహారాలను తప్పకుండా పాటించాలి. ఇప్పటికీ మన అమ్మమ్మలు, నానమ్మలు దిష్టి తీస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజు కొడుకులున్న వారు చక్కగా ఒక రాగి చెంబు తీసుకోండి. అందులో సగానికి పైగా నీటిని తీసుకొని కాస్త కుంకుమను, అంటే చిటికెడంటే చిటికెడు కుంకుమ వేసేయండి. ఇక ఆవాలు కొన్నిటిని ఒక చెంచా కానీ లేకపోతే 2 చెంచాల ఆవాలు వేయండి. ఇక తర్వాత 2 లేదా 3 ఎనిమిరపకాయలను వేయండి. తర్వాత ఈ చెంబును ఎడమ చేత పట్టుకోండి. ఎంతమంది సంతానం ఉంటే ఇంటి బయట కూర్చోబెట్టండి. అంతమందికి ఈ యొక్క దిష్టి పరిహారం పాటించవలసి ఉంటుంది. ఎడమ చేతితో ఈ యొక్క చెంబును పట్టుకొని 9 సార్లు తల చుట్టూరా సవ్య దిశలో, అపసవ్య దిశలో తిప్పండి. ఆ తర్వాత పల్లెటూర్లో అయితే గనక బజార్లో ఈ నీటిని పడబోసేయండి. ఇక పట్టణాల్లో ఉండే వారికి ఇటువంటి వసతి ఉండదు కావున ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసేయండి. బయటకు వెళ్ళి చెట్టు మొదట్లో పోసేయండి. అలా అని మీ ఇంటి దగ్గర ఉన్న చెట్టు మొదట్లో పోయవద్దు. ఇంటి నుండి బయటకు వచ్చి కొంచెం దూరంలో ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో ఈ నీటిని పారబోయండి. అలా అని తులసి మొక్క మొదట్లో మాత్రం అస్సలు పోయవద్దు. తులసి మొక్క మొదట్లో పోస్తే గనక దరిద్రాలు అంటూ అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఏదైనా దూరంగా ఉండే చెట్టు దగ్గర పోసేయండి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా చెడు మాత్రం కూడా తొలగిపోతుంది. మీ బిడ్డలపై ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం తొలగిపోతుంది. మీ కొడుకులు మంచి వృద్ధిలోకి వస్తారు. మీ మాట వింటారు, మొండిగా ఉండరు. మీ కొడుకులకు ఏమైనా చెడు అలవాట్లు ఉంటే అవి కూడా మానేస్తారు. కనుక ఈ ఏకాదశి రోజు కొడుకులున్న వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. దీనితో పాటుగా కొడుకులున్న వాళ్ళు ఈ ఏకాదశి రోజు ఇంకొక పని కూడా చేయాలి. అందరూ కొడుకు మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఉంటారు. సాధారణంగా ఇంట్లో మగపిల్లలు ఉంటే అందరి కళ్ళు వారి మీద పడతాయి. ఎందుకంటే చాలామంది అసూయ పడుతూ ఉంటారు. అందరూ మగ సంతానం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ కొందరికి మగపిల్లలు పుట్టరు. అలాంటి వారు మగపిల్లని చూసి మాకు కూడా మగపిల్లలు ఉంటే బాగుంటుంది అని అసూయ పడుతుంటారు. దానివల్ల మీ కొడుకులకు చెడు జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి చెడు పోవాలన్నా, మీ కొడుకులు వృద్ధిలోకి రావాలన్నా వారు చదువులో రాణించాలన్నా, ఫ్యూచర్లో సక్సెస్ అవ్వాలన్నా, చేసే ఉద్యోగాలను ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నా తల్లిదండ్రులు ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పని చేయండి. ఇదేమీ పెద్ద పరిహారం కాదు, చిన్న పూజ అంతే. 5 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వయసు గల కొడుకులున్న వారందరూ కూడా ఆ కొడుకుల శ్రేయస్సు కోసం ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే, ఎవరైతే పుత్ర సంతానం ఉందో, ఎవరికైతే పుత్ర సంతానం ఉంటుందో వారు ఈ ముక్కోటి ఏకాదశి రోజు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. అంటే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించుకోవాలి. సాధారణంగా అందరూ పూజ చేసుకుంటూ ఉంటారు, పండ్లు ప్రసాదాలు నివేదిస్తూ ఉంటారు. కానీ కొడుకులున్నవారు చేయాల్సిన పని ఏమిటంటే, ఈ పూజలో పానకం మరియు వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. కొడుకులను కూడా పూజలో కూర్చోబెట్టుకోవాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత పానకం, వడపప్పును తప్పనిసరిగా ఆ ప్రసాదాన్ని మీ కొడుకులకు చేతికి తినిపించాలి. ఇంట్లో మిగతా వాళ్ళు తినకపోయినా పర్వాలేదు, కానీ ఇంట్లోనే కొడుకులు మాత్రం తప్పనిసరిగా తినాలి. ఎంతమంది కొడుకులుంటే అంతమంది కూడా పానకం, వడపప్పు తినాలి. ఇది చాలా సింపుల్ పని. మీరు పూజ చేసినప్పుడు పానకం, వడపప్పు నివేదించి ఆ పానకం, వడపప్పు ప్రసాదాన్ని కొడుకుల చేత తినిపించండి, అంతే. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పని చేస్తే వారి జీవితం చాలా బాగుంటుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. చదువుకునే కొడుకులుంటే వారు చదువులో బాగా రాణిస్తారు. సంపాదించే కొడుకులుంటే వారు సంపాదన మరింత పెరుగుతుంది. కొడుకులున్న వారు ఈ పరిహారం చేయటం వలన పుత్ర సంతానం మంచి వృద్ధిలోకి వస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. చాలా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి కొడుకులున్న వారు గుర్తుపెట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీ కొడుకులకు చాలా మంచి జరుగుతుంది, అభివృద్ధిలోకి వస్తారు. ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది అతిపెద్ద ఏకాదశి. మనకు సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఆ ఏకాదశులన్నిటిలోకెల్లా ఈ ముక్కోటి ఏకాదశి అతిపెద్దది. అయితే ముక్కోటి ఏకాదశిలోపు లేదా ముక్కోటి ఏకాదశి రోజున మందార ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు, భూములు స్థలాలు కొంటూనే ఉంటారు. ఇల్లు ఇళ్ల స్థలాలను కూడా కొనుక్కోగలుగుతారు. మందార ఆకుతో ఇలా చేసుకోవడం వలన మీరు కోరుకున్నది కొనుక్కోగలుగుతారు. మందార ఆకు అనేది చాలా అద్భుతమైన ఆకు, పరమ పవిత్రమైన ఆకు. మందార ఆకులో లక్ష్మీదేవి, భూదేవి ఉంటారు. అందుకే మందార ఆకుతో పరిహారం చేసుకోవడంటే వారి అనుగ్రహం కలిగి భూములు కొనుక్కునే యోగాలను పొందుతారు.
కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు లేదా ముక్కోటి ఏకాదశి లోపు మందారాకుతో ఈ పరిహారం చేసుకోండి. భూములు, స్థలాలు, ఇల్లు కొనుక్కునే యోగాలను పొందండి. మరి ఇంతకీ ముక్కోటి ఏకాదశి రోజు మందార ఆకుతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఇంటిని లేదా ఇళ్ల స్థలాలను లేదా భూములను లేదా పొలాలను కొనాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ప్రయత్నించినా కొనలేరు. కొంతమంది దగ్గర చేతిలో డబ్బులు ఉన్న ఇల్లు, భూములు కొనలేరు. ఏదో ఒక ఆటంకం వచ్చి కొనకుండా ఆగిపోతారు. మరి కొంతమంది దగ్గర ధనం ఉండదు, సరిపడదనం లేక ఇల్లు భూములు కొనలేక బాధపడిపోతుంటారు. ఎప్పుడు కిరాయి ఇళ్లల్లోనే ఉంటూ ఎంతో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ధనం ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు ఇల్లు కట్టుకుంటాము, ఇల్లు ఎప్పుడు కొనుక్కుంటామని ఎదురు చూస్తూ ఉంటారు. మనిషి అన్నాక అందరికీ కోరికలు ఉంటాయి. సొంత ఇల్లు కొనుక్కోవాలని లేదా కట్టుకోవాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. లేదా భూములు కొనుక్కొని ఆ భూమి మీద ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ భూములు కొనుక్కోలేక, ఇల్లు కొనుక్కోలేక ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది రైతులు పొలాలు కొనాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత కష్టపడినా పొలాలు కొనలేరు. భూములు, జాగాలు, ఇల్లు, ఇళ్ళ స్థలాలు, పొలాలు కొనాలని కోరుకునే వారందరూ కూడా ఈ ఏకాదశి రోజు మందారాకుతో ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఇల్లు భూములు అమ్ముడు పోవడం లేదని బాధపడేవారు కూడా ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా భూములు కానీ ఇల్లు కానీ అమ్ముడు పోతాయి. అది కూడా మంచి రేటుకి అమ్ముడు పోతాయి. మందార ఆకు గురించి, చెట్టు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ దేవతలు ప్రవేశిస్తూ ఉంటారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శాస్త్రాల ప్రకారం మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారు. అందుకే మన ఇంట్లో మనం మందార చెట్టును పెంచుకుంటూ ఉంటాం. మందార చెట్టు అనేది చాలా పవిత్రమైనది. ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే చాలా మంచిదని కొన్ని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మందార ఆకు చాలా పవిత్రమైనది. ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా దానికి లభిస్తుంది. మనం చిన్న మందార కొమ్మను తెచ్చి పాతితే అదే మందార చెట్టుగా చక్కగా అంటే ఎదిగిపోతుంది. ఇక అందరూ ఈ మందారాకు పరిహారం చేసుకోండి. ఈ మందారాకు పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. మందారాకు ప్రకృతిలోనిది. ఈ ఆకు బెస్ట్ ఆకుగా పరిగణించబడుతుంది. కాబట్టి మందారాకు చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. మన జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలు తీసుకోవాలనుకున్న మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చే మన జీవితం ఆరిపోవాలన్నా సరే ఈ పరిహారం తప్పకుండా ఏకాదశి రోజు ఆచరించాలి. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇదంతా అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరుతుంది. ముందుగా ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి మందార చెట్టును తాకండి. తాకి మనసులోని సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం
మనసులో సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం మేము ఈ ఆకు తీస్తున్నాము, ఈ ఆకు వల్ల మాకు మంచి జరగాలి, మా పరిహారం సిద్ధించాలి అని సంకల్పం చెప్పుకొని మందార ఆకును తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఆకును క్లీన్ చేసుకోండి. ఈరోజు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని కానీ లేదా విష్ణుమూర్తిని కానీ లేదా మీ ఇష్ట దైవాన్ని కానీ పూజించుకున్న తర్వాత సింపుల్గా దీపారాధన చేసేసుకున్న తర్వాత ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి. ఒకే ఒక మందార ఆకు తీసుకొని ఈ ఆకును దేవుడి ఫోటో ముందు పెట్టి ఆకు మీద ఎర్ర కందిపప్పు వేయండి. దీన్నే మైసూర్ పప్పు అంటారు. ఈ పప్పును మందారాకు పైన ఒక స్పూన్ పోసేయండి. ఆ తర్వాత అందులో కొంచెం బెల్లాన్ని పెట్టండి. అంటే చిన్న బెల్లం ముక్క పెట్టండి. ఆకు మీద పడినంత బెల్లాన్ని పెట్టండి. బెల్లము, ఎర్రపప్పు ఈ రెండు కలిసి కొన్ని గ్రహస్థితులను మెరుగుపరుస్తాయి. మన జీవితం కొన్నిసార్లు అంధకారంగా మారిపోతుంది. కొన్నిసార్లు మనం ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. కొనాలి అనుకున్నది కొనలేక జీవితంలో సుఖం మిగిలిపోతుంది. జీవితం నరకం కంటే కూడా హీనంగా మారిపోతుంది. మనం కోరుకున్నది కొనుక్కోలేక, మనం అనుకున్నది జరగక ఎంతో బాధపడుతూ ఉంటాము. చాలామందికి ఇల్లు భూములు కొనుక్కోవాలని ఉంటుంది. ఎందుకంటే ఇల్లు కానీ భూములు కానీ లేకపోతే అందరూ ఎంతో చులకనగా చూస్తారు. మీకు సొంత ఇల్లు లేదా కనీసం స్థలమైన లేదా అని అవమానిస్తూ ఉంటారు. బంధువులు కూడా చాలా చులకనగా చూస్తూ ఉంటారు. అందుకే అందరూ భూములు ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. మరి అలా భూములు ఇల్లు ఇళ్ళ స్థలాలు కొనుక్కోవాలని అంటే తప్పక ఈ పరిహారం చేయండి. మందారాకు మీద ఎర్ర పప్పును చిన్న బెల్లం ముక్కను పెట్టండి. దేవుడు ముందు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టండి. ఎందుకంటే ఎర్ర పప్పుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంటుంది. దరిద్రాన్ని తరిమి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఎర్రపప్పు అలాగే బెల్లం భూమికి సంబంధించినది. బెల్లంతో పరిహారాలు చేస్తే గ్రహాలు అనుగ్రహించి భూములు కొనుక్కునే యోగ స్థాయి గనక ఈ రెండింటిని మందారాకు మీద వేయండి. ఆ తర్వాత దేవుడికి మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, మేము భూములు ఇల్లు ఇళ్ళ స్థలాలు కొనుక్కునే యోగ్యతను ఈ భూదేవుడా, మేము కూడా స్థలాలు కొనుక్కుని ఇల్లు కట్టుకుని అందరిలాగా ఆనందంగా జీవించేలాగా జీవించు దేవుడా అని సంకల్పం చెప్పుకొని మందారాకును ఇక కదపకుండా అక్కడే వదిలేయండి. 24 గంటల పాటు అక్కడే వదిలేయండి. 24 గంటల తర్వాత ఈ మందారాకును తీసేసి దానిలోని పప్పును బెల్లాన్ని మందారాకుతో సహా గోమాతకు పెట్టివేయండి. గోవుకు పెట్టడం వల్ల సకల దేవతల అనుగ్రహం కలిగి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
గ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. భూములు, స్థలాలు, ఇల్లు, పొలాలు కొనుక్కునే యోగాలు వస్తాయి. ఒకవేళ మీకు దగ్గరలో గోమాత లేకపోతే పప్పును, బెల్లాన్ని పక్షులకు లేదా కాకులకు వేసేయండి. మందార ఆకును నీటిలో వదిలిపెట్టేయండి. ఈ ఏకాదశి రోజు నమ్మకంగా ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. త్వరలోనే అంటే 2 లేదా 3 నెలల్లోనే మీరు ఫలితాలను స్వయంగా అనుభవిస్తారు. అంటే కావలసిన ధనం సమకూరి ఎటువంటి ఆటంకాలు లేకుండా భూములు, ఇల్లు, బంగ్లాలు కొనుక్కోగలుగుతారు. చాలా మంచి ఫలితం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఏకాదశి రోజు మందారాకుతో ఈ పరిహారం చేసి మంచి లాభాలు పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. కొనాలి అనుకున్నది కూడా కొనలేక జీవితంలో సుఖాన్ని మిగిలిపోతుంది. జీవితం నరకం కంటే కూడా హీనంగా మారిపోతుంది. మనం కోరుకున్నది కొనుక్కోలేక, మనం అనుకున్నది జరగక ఎంతో బాధపడుతూ ఉంటాము. చాలామందికి ఇల్లు, భూములు కొనుక్కోవాలని ఉంటుంది. ఎందుకంటే ఇల్లు కానీ భూమి కానీ కొనుక్కోలేకపోతే.